కాబట్టి యేసు దగ్గరికి నువ్వు ఎలా రావాలనంటే నువ్వు లోబీగా ఉండకూడదు. దేవునికి కానుకిచ్చే విషయంలో, దేవుని కోసం పరిచర్య చేసే విషయంలో, దేవుని సన్నిధానానికి వచ్చే విషయంలో, దేవునిని ఆరాధించే విషయంలో, ఒక్కదానిలో కాదు, ఆయనకు నీ హృదయాన్ని అర్పించే విషయంలో నువ్వెక్కడా లోబీగా ఉండకూడదు. ఎందుకు ఉండకూడదనంటే నువ్వు బ్రతకాలి. నువ్వు బ్రతకాలంటే నువ్వు లోబీగా ఉండకూడదు. నువ్వు సన్నిధికి రావాలి. ఏమొస్తుందండి? దైవజనులు ఎందుకు ఏర్పాటు చేశాడు అనుకుంటున్నారు? దైవజనులను ఎందుకు ఏర్పాటు చేశాడు? ఏమొస్తుంది? దైవ సేవకుల దగ్గరకు వస్తే ఏమొస్తుందనంటే దేవుని యొక్క ఆశీర్వాదము, దేవుని యొక్క సమాధానము, దేవుని యొక్క క్షేమము, దేవుని యొక్క జీవము, ఇవన్నీ నీకు వచ్చి పడతాయి. చప్పట్లు కొట్టి దేవుని స్తుతిద్దాం. దేవుని వాక్యం బోధిస్తుంది, ఒకని కలిమి విస్తరించినంత మాత్రాన వాడు ఎక్కువ కాలం బ్రతకలేడు. కరోనా వచ్చింది, డబ్బులు ఉన్న వాళ్ళందరూ బ్రతికారా? పేదవాళ్ళందరూ చనిపోయారా? మీకు తెలుసా, ఎక్కువ శాతం చనిపోయిన వాళ్ళంతా ధనిక వర్గాల వాళ్ళు, పెద్ద పెద్ద హాస్పిటల్స్లో వైద్యం చేయించుకున్న వాళ్ళే చనిపోయారు. ఎప్పుడు ఏసీ గదుల్లో ఉండేవాళ్ళు, ఎప్పుడు నీడపట్టున ఉండేవాళ్ళు. నీడపట్టున కూర్చుని డబ్బు సంపాదించే చాలామంది కరోనా కాలంలో ప్రాణాన్ని కోల్పోయారు. డబ్బు లేక కాదు, అందుకే చెప్తూ ఉన్నాడు, అప్పుడే కాదు ఇప్పుడు కూడా చాలామంది ధనవంతులు, పేరు మోసిన రాజకీయ నాయకులు, కోట్ల రూపాయల ఆస్తులు ఉన్నటువంటి వాళ్ళ కుటుంబాలలో వాళ్ళు సినిమా యాక్టర్లు కావచ్చు, రాజకీయ నాయకులు కావచ్చు, వ్యాపారవేత్తలు కావచ్చు, అనేక మంది చనిపోతూ ఉన్నారు ఇప్పటికి కూడా. కారణం డబ్బులు లేక కాదు, వాళ్ళ ప్రాణాన్ని కాపాడేవాళ్ళు లేరు అంతే. ఎందుకు లేరనంటే వాళ్ళు దేవుని యొక్క ఆ శక్తిని వాళ్ళు తెలుసుకోలేకపోయారు. కానీ ఈరోజు నువ్వు దేవుని శక్తిని తెలుసుకుంటున్నావు. ఆయన బ్రతికించడానికి ఓ పెద్ద పెద్ద కార్యాలు ఏం చేయక్కర్లా, ఆల్రెడీ నీకోసం చేసేసాడు ఒక కార్యం. ఏమిటనంటే, నీకు ఏ వ్యాధి అయితే ఉన్నదో, నీకు ఏ బాధ అయితే ఉన్నదో, ఏ రోగమైతే ఉన్నదో దాని నుండి నిన్ను విడిపించడానికి ఆయన ఆల్రెడీ మెడిసిన్ తయారు చేసి పెట్టాడు. అదే ఆయన పొందిన దెబ్బలు. అవును, ఆయన అంటాడు, ఆయన పొందిన దెబ్బల చేత మనకేం కలుగుతుంది? స్వస్థత కలుగుతుంది.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు. ఖమ్మంలో జూన్ 4వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మంచికంటి భవన్, సిపిఎం ఆఫీస్ ప్రక్కన, ఎన్ఎస్టి రోడ్, ఖమ్మం.
సూర్యాపేటలో జూన్ నెల 4వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం శ్రీలక్ష్మి గార్డెన్స్, సద్దుల చెరువు ప్రక్కన, గోదావరి రుచుల హోటల్ వెనుక, హైదరాబాద్ హైవే రోడ్, సూర్యాపేట, తెలంగాణ.
ఆత్మకూరులో జూన్ 5వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం డైమండ్ ఫంక్షన్ హాల్, బస్టాండుకు దగ్గరలో, నంద్యాల టర్నింగ్ వద్ద, ఆత్మకూరు.
రేపల్లెలో జూన్ నెల 6వ తేదీ శుక్రవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Veeravalli Kotaiah function hall, Uppudi road, Bapatla జిల్లా, రేపల్లె. Addada లో జూన్ నెల 8వ తేదీ ఆదివారం ఉదయం 9 గంటల నుండి జరుగును. స్థలం Siluva Mission స్వస్థతశాల, గుడివాడ పామర్రు మధ్యలో, Addada.
ఒంగోలులో జూన్ 9వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కాపు కళ్యాణ మండపం, బస్టాండు దగ్గర, ఒంగోలు.
నెల్లూరులో జూన్ నెల 10వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం GPR grand, Muthukuru gate దగ్గర, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు.
నంద్యాలలో జూన్ 11వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం JK function hall, Saleem Nagar, municipal office దగ్గర, నంద్యాల.
కర్నూలులో జూన్ నెల 12వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం YMCA ground, Raj theatre ఎదురుగా, RS road, Kurnool.
మిర్యాలగూడలో జూన్ 12వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Miryalaguda function hall, Chennai shopping mall ఎదురుగా, సాగర్ రోడ్, తెలంగాణ.
నర్సరావుపేటలో జూన్ 14వ తేదీ శనివారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Paradise function hall, Ravipadu road, hotel 7 ఎదురుగా, నర్సరావుపేట, పల్నాడు జిల్లా.
మార్కాపురంలో జూన్ 14వ తేదీ శనివారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం శ్రీ గోళ్ల సత్యనారాయణ కళ్యాణ మండపం, ఫ్లైఓవర్ ఎదురుగా, రాయవరం, మార్కాపురం.
గుంటూరులో జూన్ నెల 15వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 3 గంటల నుండి జరుగును. స్థలం LEM high school ground, lodge centre, Brodipet, Guntur.
తాడేపల్లిగూడెంలో జూన్ 16వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, flyover bridge ఎదురుగా, కొండయ్య చెరువు రోడ్, కడగట్ల, తాడేపల్లిగూడెం.
వైజాగ్లో జూన్ నెల 17వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్యా థియేటర్ ఎదురుగా, రైల్వే న్యూ కాలనీ, సుబ్బలక్ష్మీ నగర్.
కాకినాడలో జూన్ 18వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కొండబాబు గారి కళ్యాణ మండపం, MSN charities ఎదురుగా, జగన్నాథపురం, కాకినాడ.
డోన్లో జూన్ నెల 18వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం లక్ష్మీ ఫంక్షన్ హాల్, కొత్త బస్టాండ్ దగ్గర, డోన్.
మాచర్లలో జూన్ నెల 19వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మానుకొండ కళ్యాణ మండపం, మున్సిపల్ ఆఫీస్ దగ్గర, మాచర్ల.
పాలకొల్లులో జూన్ నెల 19వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కిరాణా merchant association building, bus stand వెనుక, శ్రీనివాస డీలక్స్ రోడ్, పాలకొల్లు. పెద్ద డోర్నాలలో జూన్ 19వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీస్ వెనుక, కర్నూలు రోడ్, పెద్ద డోర్నాల.
ఏలూరులో జూన్ నెల 22వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 2 గంటల నుండి జరుగును. స్థలం Subhalekha convention, Chintalapudi road, Kandrikagudem centre, Eluru. అనంతపురంలో జూన్ నెల 23వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi function hall, Ramana Ramesh theatres, old town, Anantapuram.
రాజమండ్రిలో జూన్ నెల 23వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Lutheran church ground, Jampeta, Churchipeta, Rajahmundry. హైదరాబాద్లో జూన్ నెల 24వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం YMS function hall, Sandhya hospital ఎదురుగా, IDPL colony, Jagadgiri Gutta road, Balanagar, Hyderabad.
గుంతకల్లులో జూన్ నెల 25వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మహేంద్ర కళ్యాణ మండపం, Tilak Nagar, SLV theatre road, Guntakal.
వినుకొండలో జూన్ నెల 25వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం గంగినేని గార్డెన్స్, నరసరావుపేట రోడ్, పల్నాడు జిల్లా. ఆదోనిలో జూన్ నెల 26వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం international function hall, 2 town police station ప్రక్క రోడ్, ఎస్కేడి కాలనీ, ఆదోని.
ఈమెకి వివాహం జరిగి 3 సంవత్సరాలు అవుతుంది. పిల్లల కోసం ఎంతగానో ఆశ పెడుతూ ఎదురు చూస్తూ ఉందట. కానీ గర్భఫలం రాక వేదన చెందుతూ ఉంది. ఆ సమయంలో ఈ పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగకు వస్తే దేవుడు బిడ్డలు ఇస్తాడన్న విశ్వాసంతో టీవీలో చూసి ఈ పండుగలో పాల్గొనడం జరిగిందట. ఈమె ఇక్కడికి గత 9 నెలలుగా వస్తూ ఉంది. వచ్చి ఈమెకున్న సమస్యని దైవజనులు Kreesthu rayabari అయ్యగారికి చెప్పడం జరిగింది. అప్పుడు ఆయన ధైర్యంగా ఉండు తల్లి, నేను ప్రార్థన చేస్తాను, ఖచ్చితంగా దేవుడు నీకు బిడ్డలను ఇస్తాడని చెప్పేసి ధైర్యం చెప్పి ఈమె పక్షాన ప్రార్థన చేయటం జరిగిందట. ఆశ్చర్యకరుడైన దేవుడు ఆ ప్రార్థనను ఆలకించాడు. ఇప్పుడు ఈ కుమార్తె కన్సీవ్ అయింది. ఇప్పుడు 8వ నెల గర్భిణి అని చెప్పేసి సాక్ష్యం చెప్పడానికి ఈ సన్నిధికి వచ్చింది.